ఈ నెల 8వ తేదీన జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా జిల్లా బీసీ మహిళా సంఘం ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాలు జరగనున్నాయి.
హన్మకొండ బాలసముద్రంలోని ప్రెస్ క్లబ్లో బీసీ మహిళా సంఘం వరంగల్ జిల్లా అధ్యక్షురాలు మాడిశెట్టి అరుంధతి అధ్యక్షతన ప్రెస్ మీట్ జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ మహిళా సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాదం పద్మజాదేవి మాట్లాడుతూ, ఈ నెల 8వ తేదీ ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలు హన్మకొండ వడ్డపల్లి road, Kanakadurga colony, Vaishnavi banquet hall నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా వివిధ రంగాల్లో సేవలందించిన ఉత్తమ మహిళలను మెమొంటో, శాలువలతో ఘనంగా సత్కరించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి కడియం కావ్య, వరంగల్ గ్రేటర్ మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, విశిష్ట అతిథులుగా బీసీ సంక్షేమ సంఘ జాతీయ అధ్యక్షులు శ్రీనివాస్, బీసీ సంక్షేమ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు రవికృష్ణ, బీసీ మహిళా సంఘం రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి మణిమంజరి, బీసీ సంక్షేమ సంఘ వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ హాజరు కానున్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లాల నుండి బీసీ మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీసీ మహిళా సంఘం సభ్యులు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు శోభారాణి, జిల్లా బీసీ మహిళా నాయకురాలు ప్రమదాదేవి, హైమ, స్రవంతి, నాయిని సరస్వతి తదితరులు పాల్గొన్నారు.